Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే వడ్డీపల్లిలో 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹250 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే చింతామణిలో 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 330 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹330 Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.